నిన్న జరిగిన ఇండియా వర్సెస్ ఒమన్ మ్యాచ్లో ఇండియా గెలిచినా ఓడినా కూడా జరిగే నష్టం ఏమీ లేదు. ఒకవేళ ఒమాన్ టీం గెలిచినా కూడా సూపర్ ఫోర్కి క్వాలిఫై కాలేదు. అయినా కూడా నిన్న ఒమాన్ టీం ఆడిన ఆటకి అందరూ ఫిదా అయిపోయారు. ఒమాన్ అనేది చాలా చిన్న టీం అయినా కూడా టీమిండియా లాంటి పెద్ద టీంని చాలా ఇబ్బంది పెట్టింది. ఒమాన్ టీం తమ స్థాయికి మించిన ప్రదర్శనతో బౌలింగ్తో భారత బ్యాటర్లను ఇబ్బంది పెట్టడంతో పాటు బ్యాటింగ్లో కూడా భారత స్టార్ బౌలర్స్ అందరినీ చెడుగుడు ఆడేసింది. ఒకానొక టైంలో మంచి పార్ట్నర్షిప్లతో భారత్ను ఓడించే దిశగా సాగింది. కానీ చివర్లో మన వాళ్ళు కొంచెం బెటర్గా కట్టడిగా బౌలింగ్ చేసి పెద్ద ఓటమి నుంచి అయితే తప్పించుకున్నారు. ఈ ఏషియా కప్లో మొదటి రెండు మ్యాచ్లో కూడా మన టీమిండియా సింపుల్గా గెలిచింది. కానీ ఈ మ్యాచ్లో మాత్రం కొంచెం కష్టంగానే విజయాన్ని అందుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పాకిస్తాన్ కన్నా ఒమాన్ టీం చాలా బెటర్గా ఆడి గట్టి పోటీని కూడా అందించింది. చివరికి మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఒమాన్ టీంని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. మొత్తం మీద ఒమాన్ సూపర్ పర్ఫార్మెన్స్తో చాలా బాగా ఆడింది. వారు నన్ను చాలా ఇంప్రెస్ చేశారు. ఒమాన్ కోచ్ సులక్షణ్ కులకర్ణి గురించి నాకు బాగా తెలుసు. అతని వల్లే ఒమాన్ టీం ఇంతలా ఆడగలిగింది. ముఖ్యంగా ఆ జట్టు బ్యాటింగ్ చేసిన తీరు అమోఘమంటూ మన సూర్యబాయి ఆ టీంని చాలా మెచ్చుకున్నారు. అంతేకాదు అంతేకాదు మ్యాచ్ కంప్లీట్ అవ్వగానే ఒమాన్ ప్లేయర్స్ అందరూ సూర్యకుమార్ యాదవ్ చుట్టూ చేరి కొన్ని టెక్నిక్స్ గురించి అడిగి మరీ తెలుసుకున్నారు. సూర్య కూడా వాళ్ళకి టీ ట్వంటీ మరింత బెటర్గా ఎలా ఆడాలి, ఎలాంటి ప్రణాళికలు వేయాలనే విషయాలపై కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఒమాన్ టీం ప్లేయర్స్ అందరూ సూర్యతో ఫోటో కూడా దిగారు. అలాగే అదే టైంలో ఒమాన్ కెప్టెన్ జితేందర్ సింగ్ మన బీసీసీఐని ఒక విషయంలో హెల్ప్ చేయమని చాలా హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేంటంటే ఒమాన్ టీంకి క్రికెట్లో శిక్షణ తీసుకోవడానికి ఫెసిలిటీస్ చాలా తక్కువ. అలాగే భారత్ చాలా మంది లెజెండరీ క్రికెటర్స్కి పుట్టినిల్లు. అలాంటి గొప్ప ప్లేస్లో మా ఒమాన్ జట్టుకి భారత జాతీయ క్రికెట్ అకాడమీ ఎన్సీఏలో శిక్షణ తీసుకునే అవకాశం కల్పించాలని కోరాడు. భారత్ ముందుకు వచ్చి మాకు ఎన్సీఏలో ట్రైనింగ్ ఇస్తే అది మాకు చాలా సహాయపడుతుందని ఒమాన్ టీం కెప్టెన్ జితేందర్ సింగ్ కోరడం అయితే జరిగింది. మేము ఇండియాలో ట్రైన్ అవడం వల్ల అక్కడ మేము మానసిక శారీరక ఫిట్నెస్ని సరిచేసుకుంటాము. అలాగే ఇండియాలో రంజీ జట్లతో, క్లబ్ టీమ్స్తో ఎన్నో టీ ట్వంటీ మ్యాచ్లు ఆడే అవకాశం లభిస్తుంది అని ఒమాన్ టీం వాళ్ళ అని ఒమాన్ టీం వాళ్ళ ఆశలన్నీ ఇండియా పైనే పెట్టుకున్నారు. వాళ్ళు కోరుకున్న దానిలో నిజాయితీ ఉంది కాబట్టి బీసీసీఐ దీనిపై పాజిటివ్గా స్పందిస్తే బాగుంటుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ ఒమాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్కి ఎందుకు రాలేదన్న డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. దీనికి ఒక సింపుల్ రీజన్ కూడా ఉంది. అదేంటంటే మన టీమిండియా ఆల్రెడీ సూపర్ ఫోర్కి క్వాలిఫై అయింది. అలాగే ఈ మ్యాచ్ని మన వాళ్ళందరూ ఒక ప్రాక్టీస్ మ్యాచ్లో ఉపయోగించుకున్నారు. అందుకే బుమ్రా, వరుణ్ చక్రవర్తి లాంటి ప్లేయర్స్కి రెస్ట్ ఇచ్చారు. అలాగే ఈ టోర్నీలో ఇప్పటి వరకు బ్యాటింగ్ చేసే అవకాశం రాని ఆటగాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్కి రాలేదు.
అలాగే చాలా రోజుల తర్వాత బ్యాటింగ్ చేయడానికి అవకాశం వచ్చిన సంజు శాంసన్ ఈ అవకాశాన్ని చక్కగా వాడుకున్నాడు. నలభై ఐదు బంతులు, మూడు బౌండరీలు, మూడు సిక్సర్లతో యాభై ఆరు పరుగులు చేసి అతను ఆడిన మొదటి మ్యాచ్లోనే ఒక మంచి హాఫ్ సెంచరీని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఈ మ్యాచ్లోనే అవకాశం లభించిన మరో స్టార్ ప్లేయర్ అర్ష్దీప్ సింగ్ కూడా ఒక అరుదైన రికార్డ్ సాధించాడు. అతని మ్యాచ్లో తీసిన ఒక వికెట్తో ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో వంద వికెట్లు తీసిన మొట్టమొదటి ఇండియన్ బౌలర్గా చరిత్ర సృష్టించాడు. కేవలం అరవై నాలుగు మ్యాచ్లోనే అర్షదీప్ సింగ్ ఈ ఘనత సాధించడం చాలా గొప్ప విషయం. ఆ తర్వాత స్థానంలో ఎనభై మ్యాచ్లో తొంభై ఆరు వికెట్లు తీసి యుజ్వేంద్ర చహల్ ఉన్నాడు. ఇక మూడో స్థానంలో హార్దిక్ పాండ్యా నూట పదహారు మ్యాచ్లో తొంభై ఐదు వికెట్లు తీశాడు. ఇక మ్యాచ్ హైలైట్ చూసుకున్నట్లయితే టాస్ గెలిచిన భారత్ మొదటగా బ్యాటింగ్ చేయడాన్ని ఎంచుకుంది. ఒకవేళ ఒమాన్ టీం టాస్ గెలిచి ఉంటే వాళ్ళు కూడా బ్యాటింగ్ తీసుకునే వాళ్ళంట. ఇక బ్యాటింగ్ దిగిన భారత్కి అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనర్స్గా వచ్చారు. అదేంటో గానీ మన వాళ్ళు ఈ మ్యాచ్ను ఒక ప్రాక్టీస్ మ్యాచ్లా తీసుకుంటే ఒమాన్ టీం మాత్రం ఫైనల్ మ్యాచ్లో అనుకుందేమో. మొదటి ఓవర్ నుంచి మన ఇండియన్ ఓపెనర్స్ని రన్స్ కొట్టకుండా కట్టడి చేసింది. కేవలం రెండో ఓవర్లోనే గిల్ని క్లీన్ బౌల్ చేసింది. కానీ అభిషేక్ శర్మ గురించి అందరికీ తెలుసు. అతను మాత్రం ప్రతి బౌలర్ని బాధలమే లక్ష్యంగా పెట్టుకొని స్కోర్ బోర్డుని పరుగులెత్తిస్తూ ఉన్నాడు. పవర్ ప్లే ముగిసేసరికి ఉన్న అభిషేక్ శర్మ పదిహేను బంతులు ఆడి రెండు సిక్స్లు, ఐదు బౌండరీలతో ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. ఆ టైంలో అతని స్ట్రైక్ రేట్ రెండు వందల యాభై మూడు. ఇక లేక లేక అవకాశం దొరికిన సంజు శాంసన్ కూడా వన్ డౌన్లో వచ్చి ఇన్ని రోజుల ఆకలంతా ఒకసారిగా తీర్చుకున్నాడు. అతను ఆడిన మొదటి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ సాధించి అతని ఫామ్ ఎలా ఉందో మరోసారి నిరూపించాడు. అతను కూడా ఉదయించిన సూర్యుడిలా నలభై ఐదు బంతులని మూడు బౌండరీలు, మూడు సిక్సర్లతో యాభై ఆరు పరుగులు చేసి షా ఫైసల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో మాత్రం హార్దిక్ పాండ్యా తన ప్రమేయమే లేకుండా రన్అట్ అయ్యాడు. సంజు కొట్టిన బంతి నేరుగా జతిన్ కుమార్ వీళ్లకు తాకుతూ ఆపోజిట్లో ఉన్న స్టంప్స్కి తగిలింది. అప్పటికే పాండ్యా క్రీజ్ దాటడంతో అవుట్ అవ్వక తప్పలేదు. ఈ మ్యాచ్లో అక్షర్ పటేల్ కూడా అభిషేక్ శర్మకి ఏమాత్రం తగ్గకుండా పదమూడు బంతుల్లోనే మూడు బౌండరీలు, ఒక సిక్సర్తో ఇరవై ఆరు పరుగుల మెరుపు నుంచి చూపి ఒమాన్ బౌలర్ అయిన అమీర్ కలీం అక్షర్ని ఎలా అయితే అవుట్ చేశారో అలానే దూబేని కూడా కేవలం ఐదు పరుగులకి అవుట్ చేశాడు. మన తెలుగు తేజం తెలుగు తేజం తిలక్ వర్మ కూడా పద్దెనిమిది బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేసి మంచిగా ప్రాక్టీస్ చేశాడు. అర్ష్దీప్ సింగ్ కూడా సేమ్ హార్దిక్ పాండ్యా లాగే మళ్ళీ జతిన్ కుమార్ బౌలింగ్లోనే రన్అట్ అయ్యాడు. ఇక ఫినిషింగ్ టచ్ మాత్రం హర్షిత్ రాణా ఒక భారీ సిక్సర్తో ముగించాడు. టోటల్గా ఇండియా ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఎనిమిది వికెట్ కోల్పోయి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. ఒకవేళ సూర్య బ్యాటింగ్ వచ్చుంటే ఈ స్కోర్ మరింతగా పెరిగేది. ఇక ఈ నూట ఎనభై తొమ్మిది పరుగుల పెద్ద లక్ష్యాన్ని ఛేదించడానికి వచ్చిన ఒమాన్ వందలోపే ఆల్అవుట్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా వచ్చిన ఆ మొదటి ముగ్గురు ప్లేయర్స్ ఇండియన్ బౌలర్స్ని ఉతికారేశారు. కెప్టెన్ జితేందర్ సింగ్ ఒక్కడు మాత్రం వంద స్ట్రైక్ రేట్తో ఆడినా కూడా అమీర్ కలీం, మహమ్మద్ మీర్జాల్ మాత్రం భారత బౌలర్లకు సవాల్ విసురుతూ బౌండరీల మోత మోగించారు. ముఖ్యంగా ఇందులో కలీం నలభై ఆరు బంతుల్లో ఏడు బౌండరీలు, రెండు సిక్సర్లతో అరవై నాలుగు పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్లో కూడా రెండు వికెట్లు తీసుకున్నాడు.
ఇక మహమ్మద్ మీర్జా కూడా ముప్పై మూడు బంతుల్లో ఐదు ఫోర్లు, రెండు సిక్స్లతో యాభై ఒక్క పరుగులతో తన అర్ధశతకాన్ని అయితే పూర్తి చేసుకున్నాడు. ఇలా ఇద్దరు ఒమాన్ ప్లేయర్స్ అయితే తమ యొక్క హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. ఇలా చివరి వరకు పోరాడిన ఒమాన్ నిర్ణీత ఓవర్లో నాలుగు వికెట్లు కోల్పోయి నూట అరవై ఏడు పరుగులు చేసి ఓటమి పాలైంది. ఇండియా మ్యాచ్ గెలిస్తే ఒమాన్ హృదయాలు గెలిచింది. ఈ ఇరవై ఒక్క పరుగుల తేడాతో భారత్ హ్యాట్రిక్ విజయాన్ని అయితే నమోదు చేసింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.